హలో అందరికీ, welcome to Anitha's kitchen. సొరకాయతో ఇలా పప్పు ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. దీనిని చాలా ఈజీగా కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిని చేయడానికి ముందుగా హాఫ్ కప్ కందిపప్పుని హాఫ్ అన్ అవర్ నానబెట్టి కుక్కర్లో వేసుకోవాలి. సొరకాయను పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి ఒక కప్పు వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే పావు కప్పు టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 ఎల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, half teaspoon salt, half teaspoon oil, కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. పప్పుని ముందుగా నానబెట్టుకుంటే 10 నిమిషాల్లో ఈ సొరకాయ పప్పు రెడీ అవుతుంది. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి పప్పుని స్పూన్తో బాగా కలుపుకోవాలి. సొరకాయను పెద్ద ముక్కలుగా వేసుకోవడం వల్ల అవి స్మాష్ అవ్వకుండా ఉంటాయి. ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, దంచిపెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని వేసి ఒక నిమిషం ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పప్పుని రైస్తో కానీ చపాతీతో కానీ జొన్న రొట్టెతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి.